అక్రమ చర్చి నిర్మాణంపై రిలే నిరాహార దీక్ష చేస్తున్న గ్రామస్తులు.
జై శ్రీరామ్ అండి. నేను కాకినాడ జిల్లా కరప మండలం కూరాడ గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కుప్శెట్టి వెంకటరాజు అండి. ఈరోజు ఇక్కడ రిలే నిరాహార దీక్ష అనేది చేయడం జరుగుతుంది. ఇది ఎందువల్లంటే ఈ గ్రామంలో మా హిందువుల ఇల్లు పక్కన ఏదైతే ఉన్నదో ఆ స్థలంలో వేరే గ్రామం నుంచి వచ్చి ఇక్కడ చర్చ్ అనేది కట్టడం జరుగుతున్నది. చర్చ్ అనేది కట్టడం జరిగితే మాకు చుట్టుపక్కల అందరికీ కూడా దీని మీద అభ్యంతరం ఉండడం వల్ల రిలే నిరాహార దీక్ష అనేది ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి ఇక్కడ నిర్మిస్తున్న భవనం అది ఇల్లా చర్చ్ అనేది మాకు తేల్చి చెప్పే వరకు ఈ నిరాహార దీక్ష అనేది కంటిన్యూ అవుతుంది.
చుట్టుపక్కల వాళ్ళకి మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఇప్పుడు పక్కన ఉన్న వాళ్ళు కాకుండా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టుకోవడం వల్ల మాకు ఉన్న వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది.
హిందూ సంఘాలు, పత్రికా విలేకరుల సోదరులు కూడా మా ఈ కార్యక్రమానికి దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మాకు సపోర్ట్ చేస్తారని, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ జరుగుతున్న ఈ కట్టడాన్ని నిలుపుదల చేసి ఆ వారిపై, పాస్టర్పై కూడా తగు చర్యలు చట్టపరంగా తీసుకోగలరని చెప్పి ఈ విధంగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
అంటే దీనిపైన ఒక కమిటీ వేసి విచారణ జరిపి మాకు అది ఇల్లా చర్చ అనేది తెలిస్తే తర్వాత వారి పనులు వారు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదండి.